అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అబ్బా ఒక్కటే హాట్ టాపిక్ అబ్బా. ఏందంటారా? మన పెమ్మసాని చంద్రశేఖర్ గురించి. ఈ పెమ్మసాని చంద్రశేఖర్ అనే వ్యక్తి అంట ఈవీఎం ట్యాంపరింగుల్లో ప్రధాన సూత్రధారుడంట, చాలా డబ్బులు ఖర్చు పెట్టాడంట. అబ్బా మామూలుగా ట్రోల్ అయితే కావట్లా. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఇతను గుంటూరు వాళ్ళకి తెలియదంట, అయినా సరే చంద్రబాబు నాయుడు దగ్గర టికెట్ తెచ్చుకొని గెలిచేశాడంట. 3,44,000 పైన ఓట్లు వచ్చాయంటే మామూలు విషయం, ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా ట్రెండింగ్ అవుతా ఉంది. వీళ్ళందరికీ నేను క్లారిటీ ఇవ్వబోతున్నా. అరే నానా, నేనేం చెప్తున్నానంటే 2019లో జగన్మోహన్ రెడ్డి ఎవరెవరికి టికెట్లు ఇచ్చాడు? అబ్బయ్య చౌదరి ఎవరికైనా తెలుసా? ఇలా ఒకళ్ళు కాదు 151 మంది లిస్టు తీసుకుని ఇందులో ఎంతమంది కొత్త మొహాలో మొహాలు తెలియకుండా ఫ్యాన్ సింబల్ చూసి ఎంతమందికి గుద్ది గెలిపించారో ఆలోచించండి. అదే జరిగింది ఇక్కడ కూడా. కానీ ఇతను మరీ అంత వరస్ట్ క్యారెక్టర్ అయితే కాదు, కొద్దిగా ఎథిక్స్ ఉన్న వ్యక్తి. ఇతని మంచితనం చూసి అండ్ పార్టీ సింబల్ ఓటింగ్స్ చూసి అవన్నీ కూడా చూసి గుంటూరు ప్రజలు ఈయన్ని గెలిపించడం జరిగింది. ఓకేనా? దీన్ని అలా పక్కన పెడితే 2011లో బల్లి దుర్గాప్రసాద్ గారు తిరుపతి ఎంపీ మరణించిన తర్వాత గురుమూర్తి అని చెప్పి, ఈయన మొహం ఎవరికి తెలియదండి, జస్ట్ జగన్ గారికి ఈయన ఫిజియోథెరపిస్టు. పాదయాత్ర టైంలో నువ్వు వెళ్ళి తిరుపతి ఎంపీగా నిలబడు అన్నాడు, అంతే నిలబడిపోయాడు. 2,50,000 ఓట్ల మెజార్టీతో గెలిచేశాడు. అలాంటివి జరగచ్చు. కానీ అప్పుడు అతని పైన అతనికి యాంటీగా నిలబడింది ఎవరు? తెలుగుదేశం పార్టీ తరఫున పనబాక లక్ష్మి. ఈవిడికి ఆయనకి 2,50,000 ఓట్లు తేడా. అంటే ఆవిడ ex minister, central ex minister, ఈయనేమన్నా physiotherapist, ఎలా కుదిరింది అది? అప్పుడే రిగ్గింగ్లు గిగ్గింగ్లు ఏం జరగలేదా? అప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్లు ఏం జరగలేదా? మీరు అధికారంలో ఉంటే ఒక లెక్క, మీరు ఓడిపోతే ఒక లెక్క. మీరు గెలిస్తే ఈవీఎం ట్యాంపరింగ్లు జరగలేదు, మీరు ఓడిపోతే ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగాయి. ఏందబ్బా ఇదే? చూసుకోండి, చూసుకుని మరీ పోస్టులు పెట్టండి.